దేవుని నామానికి వందనాలు. ఇక్కడకు కూడి వచ్చిన మీ అందరికీ, మన సంఘానికి అందరికీ ప్రత్యేకమైనటువంటి నా హృదయపూర్వకమైన అభినందనలు తెలియజేసుకుంటున్నాను. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. మీరు కొంతమంది ఈ సాక్ష్యాన్ని వినే ఉంటారనుకుంటున్నాను. వినకపోతే నేను ప్రత్యేకంగా మళ్ళీ చెప్పాలనుకుంటున్నాను. పోయిన వారమే నేను ఈ విశ్వాసపురి కేంద్రంలో నేను సాక్ష్యం చెప్పాలి అనుకోకుండా ఆ కార్యక్రమం దేవుడు, మహాదేవుడు మమ్మల్ని అందరినీ ప్రాణాలతో నిలబెట్టి ఉంచినందుకు మొట్టమొదటిగా మరీ తల్లికి కృతజ్ఞతలు. ఆ తల్లి ప్రార్థనలో మా కుటుంబాన్ని, మమ్మల్ని జ్ఞాపకం ఉంచుకుంటుంది అని మరొకసారి రుజువైంది కనుక మొట్టమొదటిగా వేళాంగని వెళ్ళి ఆ తల్లి కృతజ్ఞతలు చెప్పడానికి పోయిన వారం వెళ్ళాము. అందువలన ఈ వారం మీ మధ్యకి రావడం జరిగింది. నా కుమారుడు తన కొడుకు కోడలు కలిపి బయట దేశానికి ఎక్కడికో ఒక వారం రోజులు వెళ్ళారు. వాళ్ళకి చిన్న చిన్న బాబు ఉన్నాడు కదా, మీకు తెలుసు, 1 సంవత్సరం, సంవత్సరం 2 నెలల బాబు. ఆ బాబుని నా దగ్గర పెట్టేసి, మా చెల్లి నేను చూసుకుంటాం కదా, నాయనమ్మలం కదా, మా దగ్గర పెట్టి వాళ్ళు విదేశాలకు వెళ్ళారు. వాళ్ళు తిరిగి వచ్చే వరకు నా దగ్గర పెట్టుకున్నాను. క్షేమంగా దేవుడు మమ్మల్ని అందరిని ఆశీర్వదించాడు. బాబు ఎటువంటి గొడవ చేయకుండా నా దగ్గర ఉన్నాడు. మళ్ళీ తిరిగి వాళ్ళు వచ్చినప్పుడు నేను హైదరాబాదు వెళ్ళి, చాలా ఇంపార్టెంట్ పనులు ఉన్నాయి, విశాఖపట్నం వెళ్ళాలి అర్జెంటుగా అనుకుంటూ కూడా, అమ్మ మేము వచ్చి తిరిగి వచ్చాం కనుక ఆ బాబుని తీసుకొచ్చి నాకు అప్పచెప్పేసి వెళ్ళమంటే నేను బాబుని తీసుకుని హైదరాబాద్ వెళ్ళాను. కారులో వెళ్ళాము, బాబుని అప్పచెప్పేసి వచ్చాము, అప్పచెప్పేశాను. తిరిగి మరుసటి రోజు అనుకోకుండా విశాఖపట్నం వెళ్ళాలి అనే దృక్పథంతో, సాధారణంగా నేను హైదరాబాద్ వెళ్తే ఒక వారం రోజులు ఖాళీ ఉంటే కనుక బాబు దగ్గరే ఉండిపోతాను సాధారణంగా, ఒక వారం రోజులు రాను. అయినా సరే బాబుని అప్పచెప్పి వెంటనే నేను విశాఖపట్నం వెళ్ళాలి అనే ఉద్దేశంతో నేను ఆ రాత్రికి రాత్రే బయలుదేరి 8:30 9 గంటలకి నేను కారులో బయలుదేరాను. అక్కడికి వాళ్ళు అన్నారు పిల్లలు, అమ్మ రాత్రి ప్రయాణం ఎందుకు, ఉదయం వెళ్ళొచ్చు కదా, ఒక రోజు ఉండొచ్చు కదా. లేదు నాన్న నాకు పని ఉంది అని చెప్పి నేను బయలుదేరాను. బయలుదేరిన తర్వాత కూడా నేను ప్రార్థన చేసుకోవడం, కారులో లైట్ వేసుకుని ఎప్పుడు నిత్యము ఆ దేవుణ్ణి స్తుతించుకోవటం, నేను ప్రార్థనలో ఉంటూగానే నేను కావాలంటే నిద్రపోవటం, అప్పటి వరకు దేవుని బైబిల్ చదువుకుని నేను ఆ రోజు కారులో మధ్యలో పెద్ద సీట్ ఉంటుంది, దానిలో పడుకుని దిండ్లేసుకుని నిద్రపోవడం జరిగిందనమాట.
ఇబ్రహీంపట్నం దగ్గరికి వచ్చేటప్పటికి, ఇబ్రహీంపట్నం అని విజయవాడ దాటాక ఇబ్రహీంపట్నం ఉంది కదా, అక్కడికి వచ్చేసరికి భయంకరమైనటువంటి లారీ యాక్సిడెంట్ జరిగిందండి. హల్లెలూయా, హల్లెలూయా. భయంకరమైన యాక్సిడెంట్ అంటే నా జీవితంలో మొట్టమొదటిసారి యాక్సిడెంట్ చూడటమే, ఎక్కడో వినటమే, పత్రికల్లో చూడటమే, రోడ్డు మీద చూడటమే తప్ప నేను అనుభవించింది మాత్రం అంత భయంకరమైన యాక్సిడెంట్. చిన్న చిన్న రోడ్డు గుద్దుకోవడమో ఏదో ఊడిపోవడమో అలాంటివి చూశాను, కానీ కారు మొత్తం చిత్తు చిత్తుగా నలిగిపోవటం లారీ కింద అన్నది నా జీవితంలో మొట్టమొదటిగా జరిగింది. ఆ మహాదేవునికి వందనాలు చెప్పండి. నా తరపున, నా కుటుంబం తరపున హృదయపూర్వకమైన వందనాలు ప్రభువా. ఆ మహాదేవుని పాదాలకు నిజంగా ఎన్నో కృతజ్ఞతలు దేవా. నువ్వు నేను బ్రతుకున్నందుకు నేను సంతోషించట్లేదంటే దేవుడు నా పట్ల చూపించిన కృపను బట్టి సంతోషిస్తాను. హల్లెలూయా, హల్లెలూయా. కారు నుజ్జు నుజ్జు అయిపోయింది. అది భయంకరంగా, అది ఎంత భయంకరమైనటువంటి ఆ కారు చూసిన వాళ్ళు ఎవరు కూడా ఈ కారులో ఒక్క వ్యక్తి కూడా బ్రతికి ఉంటారు అని చెప్పలేదు. ఎన్నో సంవత్సరాల అనుభవంతో ఉన్నటువంటి మెకానిక్లు కూడా ఆ కారును చూసినప్పుడు ఎంతమంది చనిపోయారండి అని అడిగారే తప్ప, దీంట్లో ఎవరు ఎంతమంది పోయారు అని అడిగారు తప్ప ఎవరన్నా బతుకున్నారా అని అడగలేదు. హల్లెలూయా. ఆ దేవుని మహిమకు ఏమని కృతజ్ఞత చెప్పాలి అని నాకు నోటి నుంచి మాట కూడా రావట్లేదండి. నిత్యము VISWASAPURI DYANA KEDRAMలో ఉన్నటువంటి ఫాదర్ గారు నా కుటుంబంలో ఆయన చేసే ప్రతి పూజలో నీరజమ్మను, జ్యోతమ్మను, అల్పులమైన మమ్మల్ని ఆయన పూజలో జ్ఞాపకం చేసుకుంటూ ఉంటారు. నేను సాధారణంగా ఎక్కువగా ఇంటర్ఫీర్ అవ్వను ఏ విషయాల్లో కూడా, కానీ నేను ఆయనకు దొరికిన ఆయన నాతో మాట్లాడినా మాట్లాడకపోయినా ఆయన ప్రతి పూజలో జ్యోతమ్మ, నీరజమ్మ కుటుంబాన్ని అనుకోకుండా జ్ఞాపకం చేసుకుంటారు. నేను కూడా ప్రత్యేకంగా మీకు అందరికీ చెప్పాల్సింది ఏంటంటే, ఈ రోజున ఫాదర్ గారు ఇందాక అన్నం తింటే దేవుడిచ్చాడు అనుకుంటానమ్మా అని, ఈరోజు ఉచితంగా ఇక్కడ కూర్చున్నాము అంటే ఆయన ఇచ్చినటువంటి సమయమే అని మీకు అందరికీ తెలియజేసుకుంటున్నాను. హల్లెలూయా, హల్లెలూయా. ఇటువంటి ప్రాణం చాలా విలువైనది. చనిపోయిన సింహం కన్నా బ్రతికి ఉన్న కుక్క మేలు అని ఉంది బైబిల్లో వాక్యం. చనిపోయిన తర్వాత సింహం, అది ఎంత సింహం అయినా దానికి విలువలేదు. ప్రభువా నన్ను కుక్కలాగన్నా బతికుంచండి, ఎందుకంటే మీ నామాన్ని అందరి ముందు, అంటే నీ ప్రేమను అందరూ గుర్తించేలాగా చేసేలాగా మాకు మేము ధ్యానం ఎవరికి వారు కుటుంబాలు బతకాలి, కుటుంబాలను సంపాదించుకోవాలి, పిల్లల్ని పెంచుకోవాలి, ఉన్నతమైన స్థితికి రావాలి అనేది అందరికీ సామాన్యంగా అందరికీ ఉండే కోరిక.
అది తప్పు లేదు. కానీ దేవుని యొక్క నామాన్ని మహిమపరచటం కోసం నిలబడాలి అనేది ప్రత్యేకంగా మన క్రైస్తవులకు ఇచ్చినటువంటి ఒక బాధ్యత. హల్లెలూయా, హల్లెలూయా. ఎందుకంటేనండి, నేను బ్రతికి బయటకు వచ్చిన తర్వాత కనీసం కొన్ని వందల మంది చేరిపోయారు అక్కడ. ఆ ఫోటో మనకి ఏదన్నా మానిటర్ ఉంటే నేను చూపించేదాన్ని మీకు అందరికీ. ఆ car Fortuner iron made car అండి, ఇప్పుడు వచ్చే కొత్త కార్లాగా ఫైబర్ కారు కాదు, చాలా స్ట్రాంగ్గా ఉంటుంది. అటువంటి కారులో నేను మధ్యలో మధ్యలో సీట్ వేసుకుని నేను డీప్ స్లీప్లో ఉన్నాను. నేను సాధారణంగా ట్యాబ్లెట్ ఒకటి వేసుకుని పడుకుంటానండి రాత్రి, డీప్ స్లీప్ కోసం. డీప్ స్లీప్లోకి వెళ్ళిపోయానంటే నాకు ఏం జరుగుతుందో కూడా తెలియదు. అలాంటి పరిస్థితుల్లో నా కాళ్ళు రెండు కిటికీ దగ్గర కానిచ్చున్నాయి, తల డ్రైవర్ వెనకాల ఉంది. అసలు నాకు సగం కారు చితికిపోయేదాకా కూడా మెలకు రాలేదు. హల్లెలూయా. దేవా, నీ ప్రేమ ఎంత గొప్పది అంటే ఆయన ఇంకొకసారి అంటే ఇలాంటి కార్యక్రమాలు ఎందుకు జరుగుతాయంటే దేవుడు నేను నీతో ఉన్నాను అని చెప్పడానికి కోసమే. దేవా నేను ఏంటి నువ్వు నాతో ఉన్నావా అని అడుగుతాం కదండి. ప్రతి విషయంలో మనకు డౌట్ కదా, మనుషులు అంటేనే అనుమానం కదా. అప్పుడు డౌట్ లేకుండా ఇటువంటి భయంకరమైన పరిస్థితులు వచ్చినా మనిషికి సాధ్యం కాని అసాధ్యమైనటువంటి సందర్భాల్లో కూడా నీతో నీ పక్కన నా దేవదూతలు ఉన్నారు అని చెప్పడాని కోసమే ఈ ఇన్సిడెంట్ దేవుడు నా జీవితంలో చేశాడండి. హల్లెలూయా, హల్లెలూయా. అంటే ఏమని చెప్పాలి, ఆయన మనకిచ్చినటువంటి ఆఫ్టర్ ఆల్ అత్యంత అల్పమైన ఈ జీవితం, ఏ మనుషులు అర్థం చేసుకోలేని ఒక మనసు కుహరంలో ఉన్నటువంటి ఆలోచనలు ఏ వ్యక్తులకి చెప్పలేమండి. ఏ వ్యక్తులు ఇంక్లూడింగ్ భార్య భర్తలు కూడా. ఇక్కడ ఉన్న వాళ్ళు చాలామందికి అర్థమవుతుంది నేను చెప్పేది. భార్య మనసులో ఉన్నది భర్తకు అర్థం కాదు, భర్త మనసులో ఉన్నది భార్యకు అర్థం కాదు, తల్లి మనసులో ఉన్నది పిల్లలకు అర్థం కాదు, పిల్లల మనసులో ఉన్నది తల్లికి అర్థం కాదు. ఏ ఒక్కటి మనము సాధించలేమండి. ఒక విషయాన్ని ఒకరికి అవగాహనకు తేవాలి అంటే అది వ్యక్తిగతంగా మనిషికి సాధ్యం కాదండి. అది దేవుడు ఒక్కడే మన హృదయంలోకి తొంగును చూసి, నా బిడ్డ హృదయంలో ఏముంది, నా బిడ్డ ఏం ఆలోచిస్తుంది, నా బిడ్డ ఎందుకు ఇట్లా మాట్లాడుతుంది, ఎందుకు నన్ను అడుగుతుంది, లేదు ఎందుకు నా మీద పోట్లాడుతుంది, తన మనసు ఏంటి, తన ఆలోచన ఏంటి, తన నడవడిక ఏంటి, తను మాట్లాడే ప్రతి ఒక్క మాట నిజమేనా కాదా, అది అబద్ధమా? ఏమంటే వాక్యాలన్నీ మీరు చదువుతున్నారు కదా, పాతాళంలో నువ్వు దాక్కుని ఉన్నా నేను నిన్ను చూస్తాను. ఆయన చూడలేని ప్లేస్ అంటూ ఉందండి? మన హృదయంలో ఆలోచన పుట్టక ముందే నువ్వు ఎలాగ ఆలోచిస్తావో నేను ఎరుగుదును అని చెప్పిన తండ్రి మన హృదయాల్లో ఉన్నది తెలుసుకోకుండా ఉంటారండి? ఒక్క దేవుడు మాత్రమే. హల్లెలూయా. మన ఆలోచన ఎరిగిన దేవుడు, మనల్ని సజీవుల లెక్కలో ఉంచే దేవుడు. ఆయన బతికుంటే మంచిదే, చనిపోతే కూడా ఆయన క్రియ కోసమే అని అపోస్తులైన పౌలు అన్నట్టు, అంతటి వాళ్ళం కాకపోయినటువంటి అపోస్తులంత గొప్ప వాళ్ళం కాదు. వాళ్ళు విడిచిన పాద ధూళిలో ఇసుక ఇంట్లో దులిపితే ఆ ధూళి లాంటి వాళ్ళం కూడా కాదండి మనం. అయినప్పటికీ కూడా దేవుని మహాకృప అపోస్తుడైన పేతురు మీద ఎలాగుందో అల్పురాలైనటువంటి నీరజమ్మ మీద కూడా అలాగే ఉంది. హల్లెలూయా, హల్లెలూయా. ఏ ఒక్కరు ఆయనకి గొప్ప కాదు, ఏ ఒక్కరు ఆయనకి తక్కువ కాదు. నీ హృదయాన్ని బట్టి, నీ హృదయంలో ఉన్న యథార్థతను బట్టి. ఈ రోజున నేను అదే ప్రయాణములో కాళ్ళు చాపుకొని లైట్ వేసుకొని ఒక 4 కీర్తనల అధ్యాయాలు చదువుకొని, అమ్మ ఎవరన్నా 94వ అధ్యాయ కీర్తన 17వ వచనం ఒక్కసారి చదవండి ఎవరి దగ్గర ఉంటే.
ప్రభువు నన్ను ఆదుకొనినచో నా ప్రాణము సత్వరమే మౌనలోకమును చేరుకొని ఉండునేది.
మావ్ మావ్ హల్లెలూయా, హల్లెలూయా. క్లాప్స్ కొట్టి అందరూ దేవుణ్ణి స్తుతించాలి. ప్రభువు నన్ను ఆదుకోకపోయినట్లయితే నా ప్రాణము మౌనంలోకి వెళ్ళిపోయేది. నా ప్రాణంలోకి వెళ్ళిపోయిన తర్వాత నా కుటుంబం, నా భర్త, నా చెల్లెలు, నా అన్న, నా తమ్ముడు వీళ్ళందరూ ఒక 3 రోజులు 4 రోజులు దుఃఖంలో ఉంటారు, 1 వీక్లో దుఃఖంలో ఉంటారు. నా పేర్లు అనేకమైన కార్యాలు చేస్తారు, కార్యక్రమాలు చేస్తారు. సంవత్సరం తిరిగి వచ్చేసరికి అదొక పండగ వాతావరణంలాగా అయిపోయి ఏమండి నెల సంవత్సరం వచ్చేసరికి మర్చిపోతారు. నేను ఎందుకు ఒప్పుకుంటాను దేవుణ్ణి అలాగా? హల్లెలూయా. నేను ఒప్పుకోను. ఎందుకంటే దేవా నీ కృప నా పట్ల అధికంగా ఉంది, నా బిడ్డల్ని నన్ను ఎంతో నీ కృపలో భద్రపరిచి ఇంతకాలం కాచి కాపాడి ఇంత ఉన్నతమైన పరిస్థితి ఇచ్చావంటే ఇదే నాకు ఇచ్చిన జీవితం. అనేక మందికి నేను నీ సాక్షార్థమై నేను జీవించక్కర్లేదా? నీ నామాన్ని మహిమపరచటం కోసం నేను జీవించక్కర్లేదా? కాబట్టి నాకు సుదీర్ఘమైన జీవితాన్ని ఇవ్వు అని ఎప్పుడు అడుగుతాను. దేవుడు దాన్ని ఆలకించాడు. హల్లెలూయా, హల్లెలూయా.
హల్లెలూయా,
ఈ సందర్భంగా నేను చెప్పేది ఏంటంటే, ఫాదర్ గారు చిన్న విషయాన్ని జరిగిన అమ్మ సాక్ష్యం చెప్తావా అంటారు. ఫాదర్ నేను సాక్ష్యం చెప్పాలంటే రోజు 10 సార్లు సాక్ష్యం చెప్పాలి అంటాను నేను. హల్లెలూయా. అంటే రోజుకి 10 కార్యక్రమాలు, ఇంట్లో ఎన్నో అవసరతలకు.
హల్లెలూయా.
ప్రభువా ఏంటి కార్యక్రమం అంటే ఆయన బయటకు వచ్చేసరికి జవాబు చెప్పగలిగిన దేవుడు మనకున్నాడు అంటే ఈ రోజున మనం ఎంతో ఐశ్వర్యవంతులమని అర్థమండి. నిజమైన క్రైస్తవ జీవితం అంటే ఏంటంటే ఒక ఉన్నతమైన పరిస్థితి, స్థితి అని అర్థం. నన్ను ఒక ఉదాహరణగా తీసుకొని ఆపదలో కూడా దేవుణ్ణి ఆదుకుంటాను. ఫాదర్ ఎన్నోసార్లు నా గురించి ఫాదర్ కూడా చెప్పాలి ఒక సాక్ష్యం. ఎందుకంటే ఎన్నోసార్లు ఆత్మధైర్యం నీకు ఎక్కువ అమ్మా, నాకు ఆత్మధైర్యం ఉండదు. ఆత్మ ఎంత పరిస్థితి ఎదుర్కొన్నా సరే ఆత్మస్థైర్యంగా నుంచుంటావు నీరజమ్మ అని. నా గొప్పతనం ఏమీ లేదండి. దేవుడు చేసిన మహా అద్భుతమైన కార్యాలు జీవితంలో ఒక్కొక్కటి ఒక్కొక్కటి ఎన్నో ఎన్నో నేను చూసుకుంటూ వచ్చాను. చిన్నది పెద్దది అనకుండా ఆయన ఎన్నోసార్లు కాపుదలను దయచేయటం వల్ల నాకు ఆయన మీద గట్టి విశ్వాసము, ఐరన్ రాడ్, ఐరన్ పిల్లర్ లాగా దేవుడు నాకేమీ కష్టము కలిగించడు, ఎట్టి పరిస్థితుల్లో నన్ను దేవుడు రక్షిస్తాడు అనే ఒకే ఒక్క ధీమాతో నేను ఆ రోజు పడుకుని ఉన్నానండి. కనీసంలో కనీసం నా కాళ్ళైనా కట్ అయిపోవాలి, ఎందుకంటే నా కాళ్ళు ఉన్న ప్రదేశం సీటు ఇలా తిరగబడిపోయింది. నేను కాళ్ళు ఎక్కడైతే పెట్టుకుని పడుకున్నానో అది కాళ్ళు సీట్ తిరగబడిపోయింది. అటువంటి టైంలో నేను కాళ్ళు ఎలా వెనక్కి తీశాను, ఎలా కింద పడ్డాను. ముగ్గురు ఉన్నాము కారులో, డ్రైవర్తో సహా, నేను, నాకు అసిస్టెంట్ ఆ పాప దుర్గా, నేను, ముగ్గురికి కూడా ఒక చిన్న పిన్నీస్ కూడా గుచ్చుకోకుండా బయటకు వచ్చామండి. హల్లెలూయా, హల్లెలూయా. చుట్టూ ఉన్న పోలీసులు ప్రజలందరూ వచ్చి, అమ్మ తగలకూడని చోట ఎక్కడన్నా తగిలితే నొప్పి తెలియదు, మీరు ఎమర్జెన్సీకి వెళ్దాం రండి అంటారు. లేదండి, నాకు ఎమర్జెన్సీ అవసరం లేదు, నేను పర్ఫెక్ట్గా ఉన్నా. పోలీసులు కూడా వచ్చి అడిగారు, అమ్మ ఒక్కసారి ఎమర్జెన్సీకి వెళ్దాం. లేదండి, నాకు ఎక్కడ దెబ్బ తగలలేదు, I'm perfectly all right. నా గుండె కొట్టుకోవడం కూడా పెరగలేదండి. దేవుని నామానికి స్తోత్రం. నాకు గబుక్కని కారు పాడైపోయింది, ఇన్ని లక్షల రూపాయలు కారు పాడైందన్న ఆలోచన కూడా నాకు రాలేదండి. రోడ్డు పక్కన గుమ్మం మధ్యలో కూర్చుని, ప్రభువా ఎంత గొప్పోడివి, నేనున్నాను నీకని మరొకసారి నిరూపించు, నువ్వు తప్ప ఈ లోకంలో నాకు ఎవరున్నారు, నా ప్రాణమే ఎవరి కోసమో నీ ప్రాణం కాదు, మన కోసం దేవుని నామాన్ని మహిమపరచడం కోసమే. ఎవరున్నారయ్యా, నువ్వు ఎత్తుకోకపోతే ఏంటి, నాకు గీతలు కూడా లేకుండా ఈ విచిత్రం ఏంటి నాయన అనుకుని బయటకు వచ్చానండి. కొన్ని వేల మంది, వందల మంది ఈ కారులోంచి ఎలా బయటకు వచ్చారు అని అడిగారు. దేవుని నామానికి ఎన్ని కోట్ల కోట్ల స్తుతులు స్తోత్రాలు అర్పించినా అవి చాలా చిన్నవే. ఆయనకి thanks చెప్పడం కాదు, హృదయం ఆయనకి సరెండర్ అయిపోవాలన్నమాట. Surrender to God. ఎందుకంటే ఆయన లేని ప్రపంచం లేదు, ఆయన పరిశుద్ధాత్మ లేని స్థానము లేదు. మనలో ఉన్న యథార్థతను బట్టి ఆయన వస్తారు. ఏ బిడ్డలు, ఏ భర్త భార్యలు, ఏ తల్లిదండ్రులు కూడా మన ఈ లోకంలో రక్షించలేరండి.
ఆయన పరిశుద్ధ దూతలకు ఆజ్ఞ ఇవ్వకపోతే మనల్ని ఎత్తి పట్టుకోలేరండి. ఇలాగే విమాన ప్రమాదంలో 2011లోనే నేను విమాన ప్రమాదానికి గురి కావాల్సిందని. అప్పుడు అంతే, దేవుడు న్యూయార్క్లో అసలు విమానం పగిలిపోద్దేమో కాలిపోద్దేమో అనుకున్న సమయంలో దేవుడు క్షేమంగా దింపాడు. ఎన్నోసార్లు నా ప్రాణంతో దేవుడు అపవాది నన్ను ముంచాలని ట్రై చేసినప్పుడల్లా నన్ను ఉన్నతమైన స్థితిలో నిలబెట్టి, ఈ రోజునే కాదండి, ఇంకా నా జీవితంలో చివరి దశ వరకు కూడా ఎవరు ఏమనుకున్నా, ఏ మనుషులు ఏమనుకున్నా, ఈ మనుషులకి మనం లెక్కప్ప చెప్పలేము, మనుషుల్ని సమాధానపరచలేము. గనక నాకొక్కటే ఒక టెక్నిక్, ఆ మాటను నేను వాడుతున్నాను అంటే ఖచ్చితంగా అది అందరూ గుర్తుపెట్టుకోవాల్సిన అంశం ఏంటంటే చిన్న టెక్నిక్ అండి. దేవుని పాద సన్నిధిలో మనం సరెండర్ అయిపోవడమే టెక్నిక్ అండి. హల్లెలూయా.
హల్లెలూయా.
మన జీవితంలో విజయాలు పొందాలంటే ఆయన పాదాలకి సరెండర్ అయిపోవడమే చిన్న టెక్నిక్. అది టెక్నిక్, చిన్న విషయం అండి. ఎన్నోసార్లు ఆయన ప్రజల్ని, ఐగుప్తీయుల్ని ఎన్నోసార్లు రక్షించుకొచ్చినప్పుడల్లా, విసిగించినప్పుడల్లా, ఛీ మిమ్మల్ని ఇప్పుడే నాశనం చేస్తాననేవాడు. క్షణంలోనే క్షమించి నా ప్రజలు కదా అని జాలిపడేవాడు. స్టిల్ ఈ రోజు వరకు యాకోబుకి ఇచ్చినటువంటి, ఇస్సాకు ఇచ్చినటువంటి సాక్ష్యం ప్రకారం మనల్ని అందరినీ ఆయన ఉచితమైన ప్రేమతోనే కాపాడుతున్నాడు తప్ప మనం సంపాదించిన సంపాదనతో కానీ, మనం చేసే ఉద్యోగాలతో కానీ, మనకున్న నోరుతో కానీ, మనకున్న ఆలోచనలతో కానీ ఈ రోజున మనం జీవించట్లేదండి. కేవలము ఆయన మన పట్ల ఉన్న ప్రత్యేకమైన ప్రణాళిక, కృప, జాలి. అయ్యో నా బిడ్డలకి తెలియదులే, మళ్ళీ ఇంకొక రోజు మారుతారులే, ఇలా మాట్లాడుతున్నారేంటి, ఇంకొక రోజు మారుతారులే అని నిత్యము ఆయన రాకడ సమీపించి, రాకడ సమీపంగా ఉంది, ఆయన రాకడ వచ్చేంత వరకు కూడా ఆయన మనల్ని అదే ఉద్దేశంతో కాపాడతాడండి. హల్లెలూయా, హల్లెలూయా.
హల్లెలూయా.
ప్రియమైనటువంటి దైవజనులారా, మీరందరూ కూడా ఒక్క విషయంలో దేవునికి, అమ్మకి, నాన్నకి, మనం విద్యార్థులైతేనేమి, యవనస్తులైతే ఏంటి, కుటుంబీకులైతే ఏంటి, మీరు మన లోకానుసారమైనటువంటి గౌరవ మర్యాదలు, బాధ్యత దేవుడు మనకిచ్చినట్టు ఇంట గెలిచి రచ్చ గెలవమన్నారు కదా. దేవుని విషయం కూడా నీ ఇంట్లోనే నువ్వు గెలవకపోతే బయట ఎక్కడ గెలుస్తావని. అందువలన కుటుంబం బాధ్యత వరకు మాత్రమే పెట్టుకోవాలి తప్ప ఖచ్చితంగా మనం దేవుని పాదాలకి సరెండర్ అయిపోవాలండి. రాకడ చాలా సమీపంగా ఉందమ్మా. మీ చిన్న బిడ్డలు మరి ఇంకెందుకంటే మీరు యవ్వనం ఎంతో వయసు ఉన్నవాళ్ళు, మీరు ప్రతి ఒక్కటి గమనించుకోవాలి. ప్రతి ఒక్కటి అడిగేసేటప్పుడు దేవా నీకు ఇష్టమా కాదా, నీకు ఇష్టమైనట్టుగా నేను ఉన్నానా లేదా, ప్రజలందరితో పక్కన అంత 1000 మంది కూలినను నువ్వు పక్కన 10,000 మంది కూలినను నీకు ఏ అపాయమో రాదు. దేవుడు నన్ను ఏమంటారు, నీరజమ్మ దేవుడు దేవుడు అనుకునేది ఏమైంది అనేది నా దేవునికి అవమానం, ఆయన రానివ్వడు. హల్లెలూయా.
హల్లెలూయా.
అందువలన మీ అందరికీ ఈ సాక్ష్యాన్ని హృదయపూర్వకంగా సాక్ష్యం పంచుకోవటమే కాకుండా చిన్న బిడ్డలు చాలామంది ఉంటున్నారు, యవనస్తులకు చాలామంది ఉంటున్నారు. వాళ్ళు కూడా ఈ రోజు నుంచి మనకి ఇచ్చినటువంటి జీవితం ఖచ్చితంగా మనం ఏం ఎంజాయ్ చేస్తే, ఇంకా సంతోషంగా ఎంజాయ్ చేస్తే దేవుడు మనకన్న తండ్రి ఆయన సంతోషిస్తాడు. నా బిడ్డలకి ఇంకా ఇవ్వాలి అనుకుంటాడు. కుళ్ళు, కుతంత్రం, పగ, ద్వేషం, ఈర్ష, అసూయ ఇవన్నీ కూడా హృదయంలోంచి తీసివేసి, ప్రభా నువ్వు రేపు రమ్మంటే రేపు, ఇప్పుడు రమ్మంటే ఇప్పుడు, మేము సిద్ధంగా ఉండాలి కదా, అవన్నీ మాకు తీసేసి మమ్మల్ని శుద్ధీకరించి ఇంచుమించుగా మట్టి అంటుకోని మనుషుడు అంటూ ఉండరండి. ఏ రోజుకు ఆ రోజు మనం కడుక్కుంటూ దేవుని సమీపించి దేవుని ఆవరణలో నివసించుట, ఆయన మందిరంలో నివసించుట అంటే గుళ్ళకి వెళ్ళి చర్చిలోకి వెళ్ళి ఒక రోజు ఉండటం అని కాదు. హృదయంలో ఒక్క పూట ఒక్కరోజు ఆయన్ని నివాసం చేసుకోగలిగితే నువ్వు 1000 దినాలు ఆయనతో ఉన్నట్టు సమానం. హల్లెలూయా.
హల్లెలూయా.
చిన్నది ఇస్తే పండగ, కుడిమిస్తే పండగ ఆయనకి. అయ్యా నువ్వు చేసావు కదా నీకు thanks అంటే ఆయన రెక్కలు టపటపటపలాడుకుని స్తుతుల మీద ఆసీనుడు ఎగిరెగిరి పడతాడంట. నా బిడ్డ నన్ను గుర్తు చేసుకుంది, నా బిడ్డ నేను ఇచ్చిన దాన్ని కృతజ్ఞతలు తెలియజేసింది అని ఆయన ఎగిరెగిరి పడతారంట. అంత సున్నితమైన దేవుడు, ఒకే ఒక్క దేవుడు, దేవుళ్ళకి దేవుడు, దేవతల మీద ఆసీనుడైన వాడు, ఆకాశ మహాకాశాల మీద ఆసీనుడై ఉన్నవాడు, తిరిగి తిరిగి మన పక్కనే ఉన్నాడని మీకు అందరికీ జ్ఞాపకం చేసుకుంటున్నాను. మీరందరూ నా కోసం, నా కుటుంబం కోసం ప్రత్యేకంగా ప్రార్థనలో జ్ఞాపకం చేసుకోండి. మరొకటి ఏంటంటే ఈరోజు నా మ్యారేజ్ డే, వివాహం అయి 34 సంవత్సరాలు అయింది. దేవుడు అత్యంత ఎంతో ప్రేమగా మమ్మల్ని కాచి కాపాడాడు. దేవుని నామానికి స్తోత్రాలు తెలియజేసుకుంటూ మీ అందరికీ ఫాదర్కి ప్రత్యేకంగా కృతజ్ఞతలు. ఆ ఫాదర్ ఎప్పుడు కూడా అనిత్యం పూజలో మా కుటుంబాన్ని జ్ఞాపకం చేసుకుంటారు. నేను వచ్చినా రాకపోయినా, నేను పూజలో ఉన్నా లేకపోయినా నన్ను, నా చెల్లిని, నా కుటుంబాన్ని జ్ఞాపకం చేసుకుంటారు. మీరందరూ కూడా మా కుటుంబాన్ని జ్ఞాపకం చేసుకోండి. మా కుటుంబం అనేక మందికి ఈ లోకంలో ఆదరణగా ఉండేటట్లుగా నా కుటుంబాన్ని ఆశీర్వదించమని ఆ దేవాది దేవునికి ప్రార్థించవలసిందిగా మిమ్మల్ని ప్రత్యేకంగా కోరుకుంటూ ఈ సాక్ష్యాన్ని దేవుడు ఆశీర్వదించునుగాక.
చాలా చక్కటి సాక్ష్యం మీరందరూ కూడా విన్నారు. నేను జ్యోతమ్మ, మేము ఖమ్మం వెళ్ళాం ఆ రోజు జ్యోతమ్మ ఫోటో పంపించింది. ఫోటో పంపించేసరికి చాలా కంగారు, అంటే కారు మొత్తం పప్పు పప్పు అయిపోయింది. కారులో పవర్స్ ఏమీ లేవు. ఇలా అంటే తిరగటి మధ్యలో మనం ఏమన్నా ఇది మినుములు వేసి ఇసిరితే పప్పు అయిపోతుంది చూసి వాళ్ళ కారు పప్పు పప్పు అయిపోయింది. నేను భయపడిపోయి ఏంటమ్మా అంటే ముందు కారు చూడండి అనగానే కారు చూసేసరికి టెన్షన్ మొదలైంది. ఏంటమ్మంటే నీరజమ్మకి యాక్సిడెంట్ అయింది అంటే ఏమైనా అయిందంటే చిన్న గీత కూడా తగలలేదు. అంటే నీరజమ్మతో పాటు దుర్గా అమ్మకు సహాయం చేసాము డ్రైవర్.
వీళ్ళు ముగ్గురు ఇక్కడికి ఏంటంటే విజయవాడ దగ్గరకు వస్తున్న టైంలో వెనక నుంచి ఒక లారీ వచ్చేసి గుద్దేసింది. అంటే కారుని గుద్దటమే కాదు, కారుని గుద్ది ఆ కారుని లాక్కుని వెళ్ళిపోయింది చాలా దూరం. ఇటు పక్కేమో లారీ, మధ్యలో కారు, ఇటు పక్కేమో గోడ, డివైడర్ అంటారు కదా, ఈ రెండు ఆ కారు నొక్కేస్తున్న టైంలో అమ్మ పడుకున్నామే ఆ రెండు సీట్ల మధ్యలో అలా పడిపోయింది. వీళ్ళు డ్రైవర్ ఆ లారీ వాడిని పిలుస్తున్నారు ఆపు ఆపు అని. ఈ పక్కనున్నాము కూడా ఆపు ఆపు అని పిలుస్తుంది. అటు ఆపట్లా, ఆపకుండా పారిపోదామని ట్రై చేస్తూ ఉన్నాడు. ఆ ట్రై చేసే మూమెంట్లో ఈ కారుని ఈడ్చుకెళ్ళిపోవటం, కారు ఇంకా కొంచెం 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 ముప్పు అయిపోవటం మొదలుపెట్టింది అనమాట. ఇటు గోడ, ఇటేమో లారీ, లారీ గోడ మధ్యలో ఈ కారుండి ఇలా నొక్కేయటం వలన మరి చాలా నొక్కేసింది, మొత్తం డ్యామేజ్ అయిపోయింది. కానీ దేవుడు మహాకృప, దానియేలును సింహంలో దేవుడు ఏ విధంగా కాపాడాడో, షద్రకు మేషాకు అబేద్నెగోళ్ళు మంటల్లో ఉన్నప్పుడు దేవుడు వాళ్ళని ఏ విధంగా కాపాడాడో అదేవిధంగా నీరజమ్మని కూడా దేవుడు కాపాడాడు. చూడండి, అంత పెద్ద అంటే కారు ఇంకా రిపేర్ కూడా పనిచేయనంతగా డ్యామేజ్ అయిపోయింది. కానీ తనకు కానీ తనతో పాటు ప్రయాణం చేస్తున్న వారికి కానీ ఎంత గాయం కూడా తగలకుండా దేవుడు కాపాడాడు. నిజంగా అంటే మరణ పంచుల వరకు వెళ్ళిపోయిన తనని దేవుని హస్తం ఏ విధంగా కాపాడిందో మీరందరూ కూడా జ్ఞాపకం చేయాలి. అందుకని ఎప్పుడు కూడా మనం ప్రార్థనలో ఉండాలి. ప్రార్థన ఉంది అంటే దేవుడు మన పక్కన ఉన్నట్టే. ప్రార్థనలో ఉన్నాము అంటే దేవుడు మన పక్కన ఉన్నట్టే. మన వాక్యం చదువుకుంటున్నామంటే దేవుడు మన పక్కన ఉన్నట్టే. మన విశ్వాసం కలిగి ఉన్నాము అంటే దేవుడు మన పక్కన కలిగి ఉన్నట్టు, మన పక్కన ఉన్నట్టు. కాబట్టి దేవుని హస్తం ఆమెకు తోడుగుండి నీరజమ్మని ప్రభు కాపాడాడు. అందుకు దేవునికి వందనాలు తెలియపరుస్తూ ఈ చిన్న సాక్ష్యం దేవుడు దీవించునుగాక.